యాదాద్రి భువనగిరి జిల్లాలో భ్రూణ హత్యలు కలకలం రేపాయి. ఎస్ఓటి పోలీసులు నిర్వహించిన ఈ దాడుల్లో దారుణ ఘటన వెలుగుచూస్తుంది. లింగ నిర్ధారణ చేసి ఆడ శిశువు ఉంటే అబార్షన్లు చేస్తున్నట్లు గుర్తించారు. ఈ అంశాన్ని మానవ హక్కుల కమిషన్ సుమోటోగా స్వీకరించింది. విచారణ చేపట్టి చర్యలకు సిద్ధమైంది. ఈ అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి దయాకర్ అందిస్తారు. దయాకర్ చెప్పండి, ఏ ఆసుపత్రిపై ఎస్ఓటి పోలీసులు దాడులు చేశారు? అబార్షన్లు చేస్తున్న డాక్టర్లను అదుపులోకి తీసుకున్నారా? కేసు విచారణ ఎలా కొనసాగుతోంది?
యాదాద్రి భువనగిరి జిల్లాలో భువనగిరి పట్టణంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో భ్రూణ హత్యలు చేస్తూ అంటూ అబార్షన్లు చేస్తూ ఇల్లీగల్ గా వాళ్ళు లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తూ ఎస్ఓటి పోలీసులకు రెడ్ హ్యాండ్ గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళు డాక్టర్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఇద్దరు మహిళలు కూడా, అంటే గతం లోపల వాళ్ళకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఒక మహిళకు. ఆ తర్వాత మళ్ళీ లింగ నిర్ధారణ పరీక్షలో ఆడపిల్ల అని చెప్పి తెలియడంతో వాళ్ళు అబార్షన్ కు తెగబడ్డట్టుగా తెలుస్తున్నది. ఇది ఆ మధ్యకాలంలో కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇలాంటి భ్రూణ హత్యలు, లింగ నిర్ధారణ పరీక్షలు యథేచ్ఛగా సాగుతున్నాయని చెప్పి పత్రికలలో ప్రముఖంగా ప్రచురించడం కూడా జరిగింది. దాని మీద ఎస్ఓటి వాళ్ళు దృష్టి సారించి ఈ చర్యలకు పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. ఇది అర్ధరాత్రి పూట ఎవరికి తెలియకుండా రహస్యంగా భ్రూణ హత్యలు గావిస్తున్నారు. ఈ సభ్య సమాజం లోపల ఇది తలదించుకునేటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆడపిల్లలను రక్షించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలు కూడా చేపడుతుంది. కేంద్ర ప్రభుత్వం బేటీ బచావ్ బేటీ పడావ్ అనే కార్యక్రమం కూడా తీసుకురావడం జరిగింది. అలాగే వీళ్ళు ఆడపిల్లలు తల్లిదండ్రులకు భారం కాకుండా వాళ్ళను పోస్ట్ ఆఫీసుల్లో కూడా వాళ్ళ పేరు మీద డిపాజిట్ చేసేదానికి అత్యంత ఎక్కువగా వడ్డీ రుణాలు కల్పించడం జరుగుతుంది. ఇలాంటి పథకాలు ఎన్నో చేస్తున్నా కూడా ఇంకా కూడా మూఢనమ్మకాలతో లింగ నిర్ధారణ పరీక్షలు చేసుకుని వాళ్ళు అక్రమంగా ఇలాంటి భ్రూణ హత్యలకు పాల్పడుతున్నారు. దీనిని సుమోటగా
దయాకర్, మానవ హక్కుల కమిషన్ సుమోటోగా కేసును స్వీకరించడం మంచి పరిణామమే. అయితే విచారణ ఎంతవరకు వచ్చిందంటారు?
ఎస్ఓటి పోలీసులు ఈ పట్టణ పోలీస్ స్టేషన్ కు అప్పచెప్పడం జరిగింది. దీని మీద విచారణ మాత్రం పూర్తిగా జరుగుతుంది. డాక్టర్ను అదుపులోకి తీసుకున్నారు. అలాగే పథాలజికల్ ల్యాబ్ కు సంబంధించినటువంటి అతను పరారీలో ఉన్నాడని చెప్పి తెలుస్తుంది. అతన్ని కూడా గాలించడానికి ఒక పోలీసు బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద మాత్రము మానవ హక్కుల కమిషన్ సుమోటోగా స్వీకరించి వైద్య ఆరోగ్య శాఖకు ఒక నోటీసులు కూడా జారీ చేసింది. దీనిపై పూర్తిగా సమగ్రంగా విచారణ జరిపి మాకు నివేదిక సమర్పించాలని తెలియజేస్తున్నారు.
దయాకర్, అంటే అసలు ఇది టెస్టుల్లో కూడా చేయకూడదు, లింగ నిర్ధారణ పరీక్షలో మరి నిషిద్ధం అని ఉన్నప్పటికీ కూడా అక్కడ ఏ విధంగా ఈ చర్యలు జరుగుతున్నాయి? డాక్టర్లు ఎందుకు ఇటువంటి దారుణాలకు ఒడిగడుతున్నారంటారు?
గర్భస్థ శిశువుకు సంబంధించినటువంటి ఏమన్నా పరీక్షలు చేయడానికి మాత్రమే అనుమతించారు. లింగ నిర్ధారణ పరీక్షలు అనేటివి పూర్తిగా నిషేధించబడ్డవి. దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఆయా ప్రాంతాల్లో కూడా బోర్డులను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి కూడా ఒక బృందం కూడా ప్రతి నిత్యము దీని మీద ఒక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయినా కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఇది తలవంపుగా తీసుకువస్తుంది. ఎందుకంటే అధికంగా వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడానికి మాత్రమే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇది గతం లోపల కేవలము గిరిజన ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో మాత్రమే జరుగుతుంది. ఇది ఇప్పుడు పట్టణాలకు కూడా వ్యాపించడం ఇది చాలా శోచనీయంగా చెప్పుకోవచ్చు.